విరాజ్ స్పీడ్గా వసు దగ్గరికి వెళ్ళి వసుని తన వడిలోకి తీసుకుని వసు అని వసు చెంపపై చిన్నగా తడతాడు. విరాజ్కి తను మార్నింగ్ వెళ్ళేటప్పుడు ఎంతో అందంగా నవ్వుతూ ఉన్న వసు ఫేస్ గుర్తుకొచ్చి ఇప్పుడు వసు ఫేస్ చూస్తుంటే మొత్తం నీరసంతో ఫేస్ మొత్తం వాడిపోయినట్టు అనిపిస్తుంటే వసుని అలాగే తన గుండెలకి హత్తుకుంటూ, ఐఎమ్ సారీరా, అనవసరంగా నిన్ను ఒంటరిగా ఫ్లాట్లో వదిలేసి వెళ్ళాను, నువ్వు ఇంత సఫర్ అవుతావని అస్సలు అనుకోలేదు అని వసు చెంపలపై చిన్నగా తడుతూ ఉంటాడు విరాజ్. వసు నెమ్మదిగా కళ్ళు తెరిచి విరాజ్ వైపు చూస్తుంది. వసు ఎలా ఉందిరా, హాస్పిటల్కి వెళ్దామా అని విరాజ్ కంగారుగా అంటుంటే వసు చిన్నపిల్లలాగా విరాజ్ని పట్టుకుని విజ్జు పెయిన్ వస్తుంది అని ఏడుస్తుంటే విరాజ్కి ఏం చేయాలో కొంచెం కూడా అర్థం కాదు. వసు నాకు ఈ టైంలో ఏం చేయాలో తెలియదురా అని విరాజ్ బాధగా అంటుంటే వసు చిన్నగా టాబ్లెట్స్ అని అడుగుతుంది. అప్పుడు విరాజ్కి టాబ్లెట్స్ గుర్తుకొచ్చి వెంటనే స్పీడ్గా వసుని తీసుకుని వెళ్ళి సోఫాలో కూర్చోబెట్టి వాటర్ బాటిల్ తీసుకుని వచ్చేసరికి వసుకి కళ్ళు తిరుగుతున్నట్లు అనిపిస్తుంటే ఇంతలో మళ్ళీ తనకి వామిటింగ్ సెన్సేషన్ రాగానే నెమ్మదిగా సోఫాలో నుండి లెగుస్తుంటే విరాజ్ వసు దగ్గరికి వెళ్ళి వసు ఏమైంది, మళ్ళీ ఎక్కడికి అని అడుగుతాడు. వసు వామిటింగ్ అని చిన్నగా అంటుంటే ఇంకా విరాజ్ వసుని వాష్రూమ్కి తీసుకుని వెళ్ళి మళ్ళీ తిరిగి తీసుకుని వస్తాడు. వసుని అటువంటి పరిస్థితుల్లో చూస్తున్న విరాజ్కి చాలా టెన్షన్గా అనిపిస్తుంది. నెమ్మదిగా వసుకి టాబ్లెట్ వేసిన తర్వాత వసు విరాజ్ వడిలో విరాజ్ని గట్టిగా పట్టుకుని పడుకుంటుంది. విరాజ్ వసు తలపై చేతిని వేసి చిన్నగా జోకొడుతూ ఉంటాడు. వసుని అటువంటి పరిస్థితుల్లో చూస్తుంటే విరాజ్కి చాలా బాధగా అనిపిస్తుంది. కొంచెం సమయం తర్వాత వసుకి నెమ్మదిగా తన పెయిన్ కొంచెం తగ్గినట్టు అనిపిస్తుంటే కళ్ళు తెరిచి విరాజ్ని చూడగానే విరాజ్ కంగారుగా వసు వైపు చూస్తూ, వసు ఇప్పుడు ఎలా ఉందిరా, ప్లీజ్ ఏదో ఒకటి చెప్పు, నాకు చాలా టెన్షన్గా ఉంది, నిన్ను ఎప్పుడు కూడా ఇలా చూడలేదు అని అంటుంటే విజ్జు నేను స్నానం చేయాలి అని చిన్నగా అంటుంది. బుద్ధుందా, ఈ టైంలో ఎలా స్నానం చేస్తావని విరాజ్ కొంచెం కోపంగా అంటుంటే ప్లీజ్ విజ్జు అని వసు చిన్నగా మాట్లాడగానే ఇంకా వసు ప్రాబ్లం అర్థం చేసుకుని, సరే హెడ్ బాత్ మాత్రం అస్సలు చేయకు, నార్మల్ స్నానం చేసిరా, అర్థమైందా, ఇప్పుడు హెడ్ బాత్ అని అక్కడే కూర్చుంటే మళ్ళీ కళ్ళు తిరిగి పడిపోయావనుకో చాలా ఇబ్బంది పడాలి అని విరాజ్ వసుని తీసుకుని వెళ్ళి వాష్రూమ్ దగ్గర దించగానే వసు విరాజ్ వైపు అలాగే చూస్తూ ఉంటుంది. ఏమన్నా కావాలా అని విరాజ్ అర్థం కాక అడుగుతుంటే నా డ్రెస్ అని చిన్నగా చెప్పగానే విరాజ్ వసుకి డ్రెస్ ఇచ్చి ఓకేనా అని అంటుంటే మళ్ళీ వసు విరాజ్ వైపు అలాగే చూస్తూ ఉంటుంది.
ఏమైంది, ఎందుకు ఈ రాక్షసి నా వైపు అలా చూస్తుంది అని అనుకుంటూ ఇంతలో సడన్గా వసు తనని తీసుకురమ్మని మెసేజ్ చేయడం గుర్తుకొచ్చి వెంటనే హాల్లోకి వెళ్ళి కవర్ తీసుకుని వచ్చి వసు చేతిలో పెట్టి ఇప్పుడు ఓకేనా అని అనగానే వసు విరాజ్ నుదుటిపై చిన్నగా ముద్దు పెట్టుకుని thank you Vijju, అర్థం చేసుకున్నందుకు అని అనగానే చంపుతా, పిచ్చి మాటలు మాట్లాడకు, వెళ్ళు, డోర్ అయితే అస్సలు లాక్ చేయకు, అర్థమైందా అని విరాజ్ అనగానే అప్పుడు వసు డోర్ దగ్గరికి వేసి ఫ్రెష్ అవడానికి వెళుతుంది. విరాజ్ రూమ్ మొత్తం చూస్తుంటే రూమ్ అంతా చాలా చిరాకుగా ఉన్నట్టు అనిపిస్తుంది. ముందుగా వెళ్ళి బెడ్షీట్స్ అన్నీ తీసేసి మళ్ళీ నీటుగా బెడ్పై బెడ్షీట్స్ వేసి తర్వాత వసు వాళ్ళ ఇంట్లో పనిచేస్తున్న సుశీల గారిని పిలిపించి రూమ్ మొత్తం క్లీన్ చేపిస్తాడు. తర్వాత మొబైల్ తీసుకుని పీరియడ్స్ టైంలో అమ్మాయి యొక్క ఫీలింగ్స్, వాళ్ళ మూడ్ స్వింగ్స్ అన్నీ ఎలా ఉంటాయో ప్రతిదీ చెక్ చేస్తూ ఉంటాడు. అలా చూసిన తర్వాత విరాజ్ వసు కోసం కొన్ని ఆర్డర్ చేసి రూమ్ అంతా మళ్ళీ ఒకసారి చెక్ చేసి ఎక్కడ ఎటువంటి డస్ట్ లేకుండా నీట్గా ఉంచుతాడు. ఇంతలో డోర్ తీసిన సౌండ్కి విరాజ్ వసు దగ్గరికి వెళ్ళి వసుని తీసుకుని వచ్చి బెడ్పై కూర్చోబెట్టగానే వసు బెడ్కి వెనక్కి జారి కూర్చుంటుంది. విరాజ్ వసుకి ఎదురుగా కూర్చుని వసు చేతిని పట్టుకుని, వసు ఇప్పుడు నీకు ఓకే కదా, ప్రాబ్లం ఏమీ లేదు కదా, లేదంటే హాస్పిటల్కి వెళ్దాము, నాకు కొంచెం భయంగా ఉంది అని అంటుంటే వసు చిన్నగా నవ్వుతూ, విజ్జు ఇదంతా కామన్, కానీ నాకు కొంచెం ఎక్కువ పెయిన్ వస్తుంది అంతే అని అనగానే వసు ఇలా అడుగుతున్నానని ఏమీ అనుకోకు, నువ్వు నాకు పరిచయం అయ్యి చాలా కాలం అవుతుంది, కానీ నేను నిన్ను ఎప్పుడు కూడా అలా చూడలేదు అని విరాజ్ చిన్నగా అంటాడు. విజ్జు నిజానికి నాకు పీరియడ్ స్టార్ట్ అయిన వెంటనే నేను పెయిన్కి ట్యాబ్లెట్స్, వామిటింగ్స్ అవ్వకుండా ట్యాబ్లెట్స్ వేసుకుంటాను. కొంత సమయం తర్వాత నార్మల్ అవుతుంది. నార్మల్ పెయిన్ ఉంటుంది కానీ దానిని నేను ఫేస్ చేయగలను. కానీ స్టార్టింగ్లో వచ్చే పెయిన్ని అస్సలు కొంచెం కూడా ఫేస్ చేయలేను విజ్జు, అందుకే ఈసారి కొంచెం ఇబ్బంది అయ్యింది అని వసు అనగానే, మరి ట్యాబ్లెట్స్ ఎందుకు వేసుకోలేదు, అసలు బ్యాగ్లో ట్యాబ్లెట్స్ లేవా అని అడుగుతాడు విరాజ్. లేదు విజ్జు, ట్యాబ్లెట్స్ రూమ్లోనే ఉండిపోయాయి, రూమ్లోకి వెళ్దామని అనుకున్నాను కానీ ఇంతలో అని మళ్ళీ విరాజ్ ఫ్లాట్కి లాక్ చేసి వెళ్ళాడని తను ఫీల్ అవుతాడని వసు మౌనంగా ఉండిపోతుంది. విరాజ్కి వసు ఎందుకు మౌనంగా ఉండిపోయిందో అర్థమవుతుంది. తను కానీ ఫ్లాట్కి లాక్ వేసి వెళ్ళకుండా ఉంటే తప్పకుండా వసు తన ఫ్లాట్కి వెళ్ళేది. అనవసరంగా తన వల్లే వసు ఇప్పుడు ఇటువంటి పరిస్థితికి వచ్చింది అని అర్థమవుతుంటే విరాజ్ బాధగా కళ్ళు మూసుకోగానే వసు వెంటనే విరాజ్ చేతిని పట్టుకుని, విజ్జు ప్లీజ్, ఇప్పుడు నేను బాగున్నాను, నువ్వు అనవసరంగా ఫీల్ అవ్వకు సరేనా అని చిన్నగా అంటుంటే, ఎంత బాగున్నావో నీ వాయిస్లోనే తెలుస్తుంది, నీ ఫేస్ చూసావా ఎంత డల్ అయిపోయిందో, అనవసరంగా నేనే ఆఫ్టర్నూన్ వచ్చేయాల్సింది, ఆఫీస్కి వెళ్ళాను, లేకపోతే ఇలా జరిగేది కాదు వసు, నన్ను క్షమించు అని విరాజ్ అనగానే వసు వెంటనే విరాజ్ నోటిపై తన చేతిని వేసి, విజ్జు ఇంకొకసారి సారీ చెప్పావంటే అస్సలు ఊరుకోను, చెప్పాను కదా, అయినా నువ్వు బంగారం తెలుసా, నేను కాల్ చేసిన వెంటనే నాకు అవసరమైనవి తీసుకుని వచ్చావు, ఇంతకన్నా అర్థం చేసుకునే వాళ్ళు ఎవరుంటారు, నిజానికి ఆఫ్టర్నూనే నాకు పెయిన్ స్టార్ట్ అయింది అని చెప్పగానే వాట్ అని అంటాడు విరాజ్. అవును విజ్జు, ఆఫ్టర్నూన్ నుంచి పెయిన్ స్టార్ట్ అయింది, నీకు కాల్ చేద్దామని అనుకున్నాను కానీ నువ్వు బిజీగా ఉంటావని అన్నావు కదా, అందుకే కాల్ చేయలేదు అని వసు చిన్నగా అంటుంటే, బుద్ధుందా నీకు, ఆఫ్టర్నూన్ నుండి ఈవినింగ్ వరకు కూర్చున్నావా, కనీసం ఒక్కసారైనా ఒక మెసేజ్ అయినా పెడితే నేను వెంటనే వచ్చేవాడిని కదా వసు, నీకన్నా నాకు ఎక్కువారా బయట వరకు అని విరాజ్ బాధగా అంటుంటే, నా వల్ల నువ్వు నీ వర్క్ని పోస్ట్పోన్ చేయడం నాకు ఇష్టం లేదు అని చిన్నగా అంటుంది వసు. వసు ఇంకొకసారి ఇలాంటి పిచ్చి పని కానీ చేసావంటే చంపేస్తాను, ముందే చెప్తున్నాను, నా లైఫ్లో నీకంటే ఎవరు ఇంపార్టెంట్ కాదు, ముందు నువ్వు మాత్రమే ఇంపార్టెంట్, నీకేదైనా జరిగితే ఆ ఊహ కూడా నేను అస్సలు భరించలేను, ఇప్పటి నుండి నీకు ఏ ప్రాబ్లం ఉన్నా వెంటనే నాకు కాల్ చెయ్యి, లేకపోతే అస్సలు ఊరుకోను, అర్థమైందా? కొన్ని కోట్ల డీలింగ్ జరుగుతున్నా కూడా మధ్యలో నువ్వు కాల్ చేసినా ఆ డీల్ క్యాన్సిల్ చేసి మరీ వస్తాను, అంత ఇష్టంరా నువ్వంటే అని విరాజ్ అనకని వసు చిన్నగా నవ్వుతూ, నాకు తెలుసు నీ గురించి, అదే కదా నా భయం కూడా అని అంటుంది వసు. విరాజ్ వసు చేతిని పట్టుకుని, వసు నిజంగా నాకు ఇలాంటివి అస్సలు తెలియదు, ఎందుకంటే నేను చిన్నప్పటి నుండి ఒంటరిగానే పెరిగాను కదా, అందుకే నాకు ఈ పరిస్థితుల్లో ఏ స్టెప్పు తీసుకోవాలో కొంచెం కూడా తెలియలేదు, కానీ ఇప్పటి నుండి ప్రతిదీ తెలుసుకుంటాను. సారీరా, నీకు అవసరమైన థింగ్స్ కూడా ఆ టైంలో ఫ్లాట్లో లేకుండా అయిపోయాయి, కానీ ఈ క్షణం నుండి నువ్వు దేనికి ఇబ్బంది పడకుండా చూసుకుంటాను వసు. ఈ టైంలో నిన్ను ఇంకా ఎక్కువ హ్యాపీగా ఉంచడానికి ట్రై చేస్తాను. ఈ టైంలో మీ మూడ్ స్వింగ్స్ ఎలా ఉంటాయో నేను ఆల్రెడీ చెక్ చేశాను, ఇప్పుడే వస్తాను అని విరాజ్ రూమ్లో నుండి బయటకు వెళ్ళగానే వసు మాత్రం వెళ్తున్న విరాజ్ వైపు అలాగే చూస్తూ ఉంటుంది. నిజంగా చాలా హ్యాపీగా ఉంది విజ్జు, అసలు నువ్వు ఇంతలా నన్ను అర్థం చేసుకుంటావని అనుకోలేదు. ఈ టైంలో ఒక అమ్మాయికి ఎదుటి వాళ్ళిచ్చే సపోర్టు చాలా అవసరం, నువ్వు నా లైఫ్లోకి రావడం నా అదృష్టం అని వసు చిన్నగా అనుకుంటూ ఇంతలో తనకి ఏదో గుర్తుకొచ్చినట్టు వెంటనే బెడ్ చూడగానే ఆల్రెడీ బెడ్ మొత్తం నీట్గా ఉండటం, కొత్త బెడ్షీట్స్ వేసి ఉండడం చూసి ఇదేంటి ఇవన్నీ ఎవరు చేంజ్ చేశారు, విజ్జు కానీ చేంజ్ చేయలేదు కదా అని వసు ఒక క్షణం మనసులో భయంగా అనుకుంటూ ఉంటుంది. తర్వాత రూమ్ మొత్తం చూడగానే రూమ్ అంతా నీట్గా ఉండటం చూసి అరే ఇందాక రూమ్ మొత్తం చాలా చిరాగ్గా ఉంది కదా, ఇంత నీట్గా ఎలా అయ్యింది, నేను స్నానం చేసి వచ్చేసరికి రూమ్ మొత్తం మార్చేశాడుగా అని వసు చిన్నగా నవ్వుకుంటుంది. ఇంతలో విరాజ్ రూమ్లోకి రాగానే విజ్జు బెడ్షీట్స్ నువ్వే చేంజ్ చేసావా అని వసు చిన్నగా అంటుంది. వసు ఎందుకలా అడుగుతుందో విరాజ్కి అర్థమయ్యి, వసు నీకు ఒక విషయం చెప్పనా, ఇదంతా న్యాచురల్ ప్రాసెస్. నిజానికి చెప్పాలంటే దేవుడు అమ్మాయికిచ్చిన వరం. కానీ ప్రతి ఒక్కరూ దీనిని ఎందుకు తప్పుగా చూస్తారో నాకు అర్థం కాదు. దీనివల్లే కదా మీరు ఒక బిడ్డకి జన్మనిస్తారు. అలాంటిది ఎందుకు ఈ టైంలో ఒక అమ్మాయిని అలా నెగిటివ్గా చూస్తారు? నాకు కొంచెం కూడా అర్థం కాలేదు. ముందే చెప్తున్నాను, నువ్వు నా దగ్గర ఏ విషయంలో కూడా ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. నేను ఇలాంటివి అస్సలు పట్టించుకోను. నాకు నువ్వు హ్యాపీగా హెల్దీగా ఉండటం మాత్రమే ఇంపార్టెంట్, అర్థమైందా అని అనగానే విరాజ్ ఒక అమ్మాయిని అంతలా అర్థం చేసుకోవడం వసు మనసుకి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. నిజంగా నువ్వు ఎవరి లైఫ్లోకి వెళ్ళినా వాళ్ళ లైఫ్ చాలా అద్భుతంగా ఉంటుంది విజ్జు అని వసు మనసులో అనుకుంటుంది. ఇంతలో విరాజ్ కబోర్డ్స్లో పెడుతున్న బాక్సెస్ చూసి ఏంటి విజ్జు అని అంటుంటే, నీ పర్సనల్ థింగ్స్ రా, ఇంకెప్పుడైనా నువ్వు దేనికి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు, అర్థమైందా అని అనగానే వసు ఆశ్చర్యంగా విరాజ్ వైపు చూస్తుంది. తర్వాత విరాజ్ వసుకి ఎదురుగా కూర్చుని ఇంకొక బాక్స్ ఓపెన్ చేస్తుంటే వసుకి ఏమీ అర్థం కాదు. విరాజ్ వసుకి ఎదురుగా చాలా రకాల చాక్లెట్స్ అలాగే కొన్ని రకాల స్నాక్స్ పెట్టి, నీకు ఎప్పుడు ఏది ఇష్టమైతే అది తినవసు, ఈ టైంలో నీకు అస్సలు ఫుడ్ తినడం ఇష్టం ఉండదు కదా, అందుకే నీ కోసం ఇవన్నీ తెప్పించాను, అన్నీ నీకు ఇష్టమైనవే, ఇంకా ఏమైనా కావాలంటే నాకు చెప్పు వసు, క్షణంలో అన్నీ నీ కళ్ళ ముందు ఉంటాయి, ఇప్పుడేమైనా తింటావా, లంచ్ కూడా చేయలేదు కదా అని విరాజ్ బాధగా అంటుంటే అప్పటికే వసు కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. వెంటనే లేచి విరాజ్ని గట్టిగా హక్ చేసుకుని అలాగే ఉండిపోతుంది. విజ్జు నాకు అమ్మ ప్రేమ ఎలా ఉంటుందో అస్సలు తెలియదు, ఎందుకంటే నా చిన్నప్పుడే అమ్మ నన్ను వదిలేసి వెళ్ళిపోయింది. అమ్మమ్మే అన్నీ నాకు చూసుకుంది. కానీ ఈ టైంలో నేను ఎంత పెయిన్ అనుభవించేదాన్నో నాకు మాత్రమే తెలుసు.
కనీసం ఈ టైంలో నాకు సపోర్ట్గా ఒక్కరు కూడా ఉండేవాళ్ళు కాదు. నా బాధని చెప్పుకోవడానికి ఎవరు ఉండేవాళ్ళు కాదు. అమ్మమ్మకి నా బాధని చెప్పి తనని బాధ పెట్టడం అస్సలు ఇష్టం ఉండేది కాదు. కానీ నేను చూస్తుంటే నాకు నిజమైన అమ్మ ప్రేమ ఎలా ఉంటుందో తెలుస్తుంది విజ్జు అని వసు ఏడుస్తూ మాట్లాడుతుంటే వసు చిన్నప్పటి నుండి ఎన్ని స్ట్రగుల్స్ని ఫేస్ చేసిందో విరాజ్కి అర్థమవుతుంది. వసు, చెప్పాను కదా అవన్నీ నేను నీ లైఫ్లోకి రాకముందు, కానీ నేను నీ లైఫ్లోకి వచ్చిన తర్వాత నుండి నువ్వు ఒంటరి అన్న ఆలోచన అస్సలు రాకూడదు. నీ గురించి ప్రతిదీ నేను తెలుసుకుంటానురా. ఇప్పటికే నీకు ఏమిష్టం ఏమిష్టం లేదో చాలా వరకు తెలుసుకున్నాను. నీ కళ్ళల్లో ఎప్పుడు కన్నీళ్లు చూడటం కూడా నాకు ఇష్టం లేదు, సరేనా అని విరాజ్ వసు కన్నీళ్ళని తుడిచి, ఏం తింటావో చెప్పు వసు, పోనీ సూప్ చేసి తీసుకురానా? ఈ టైంలో స్పైసీ తినడం కరెక్ట్ కాదు అని విరాజ్ అంటుంటే వసు చిన్నగా తలూపుతుంది. గుడ్, ఇంతలో నువ్వు ఈ చాక్లెట్ తింటూ ఉండు, నేను ఒక 15 మినిట్స్లో నీ కోసం సూప్ చేసి తీసుకొస్తాను అని విరాజ్ వసు చేతిలో ఒక పెద్ద చాక్లెట్ పెట్టగానే వసు నేను కూడా వస్తాను విజ్జు అని అంటుంది. వద్దు, మళ్ళీ నువ్వు కిచెన్లోకి వస్తే ఆ స్మెల్ నీకు పడకపోవచ్చు అని అంటుంటే వసు ఒక క్షణం షాక్గా విరాజ్ వైపు చూసి తర్వాత నవ్వుతూ, విజ్జు నేనేమి ప్రెగ్నెంట్ని కాదు స్మెల్ పడకపోవడానికి అని చిన్నగా నవ్వగానే విరాజ్ ఒక క్షణం వసు వైపు అలాగే చూస్తాడు. ఆ ఊహ కూడా విరాజ్కి చాలా హ్యాపీనెస్ని ఇస్తుంటే చిన్నగా నవ్వుతూ, ఆ టైం వచ్చినప్పుడు వేరే విధంగా ఉంటుందిలే, కానీ నువ్వు ఇక్కడే ఉండు, మళ్ళీ కిచెన్లోకి వద్దు, మూవీ పెడతాను, నీకు నచ్చిన మూవీ చూస్తూ ఉండు, నేను వెళ్ళి నీ కోసం సూప్ ప్రిపేర్ చేసుకుని వస్తాను, ఏం కావాలన్నా అడుగు వసు ప్లీజ్, నిజంగా నాకు కొన్ని కొన్ని విషయాలు తెలియవు అని విరాజ్ అనగానే, ఇంకా ఇంతకంటే ఏ అమ్మాయి ఏమీ కోరుకోదు విచ్చు, నువ్వు నా పక్కనుంటే అంతే చాలు అని చిన్నగా నవ్వుతూ అంటుంది వసు. తప్పకుండా నేను నీ పక్కనే ఉంటాను, సరే నువ్వు మూవీ చూస్తూ ఉండు, నేను ఇప్పుడే వస్తాను అని విరాజ్ కిచెన్లోకి వెళతాడు. వసు వెళ్తున్న విరాజ్ వైపు అలాగే ప్రేమగా చూస్తూ ఉంటుంది. ఎంత మంచివాడే విజ్జు నువ్వు, ఒక అమ్మాయిని ఎంతలా అర్థం చేసుకున్నావో. నిజంగా ఒక అమ్మాయికి పీరియడ్స్ వచ్చినప్పుడు ఆ టైంలో పడే బాధని ఒక్కోసారి ఎవరూ అర్థం చేసుకోరు. ఆ టైంలో తను ఎన్ని ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తుందో ఎవ్వరికీ తెలీదు. ఒక పక్క బాడీలో జరుగుతున్న చేంజెస్, మరో పక్క చుట్టూ ఉన్న పరిస్థితులు అన్నింటికీ అనుగుణంగా మారి తనని తాను మర్చిపోయి అన్నింటికీ అలవాటు పడిపోతుంది. కానీ నీలాంటి భర్తుంటే ప్రతి అమ్మాయి ప్రతి క్షణం కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది.
నా లైఫ్లో ఇప్పటి వరకు అమ్మ ప్రేమని మిస్ అయ్యాను అని అనుకున్నాను, కానీ ఈరోజు ఆ లోటు కూడా తీరిపోయింది. నీలో నాకు అమ్మ ప్రేమ కనిపిస్తుంది. ఒక తల్లుంటే బిడ్డకి ఏ విధంగా ఈ సమయంలో సపోర్టుగా ఉంటుందో నువ్వంతకంటే ఎక్కువ సపోర్ట్గా ఉన్నావు నాకు. ఇంతకంటే ఇంక నేను ఏం కోరుకుంటానురా నీ నుండి అని వసు మనసులో అనుకుంటూ ఉంటుంది. నిజంగా ఒక అమ్మాయికి విరాజ్ లాంటి భర్త వస్తే ఆ అమ్మాయి ఇంకా ఏం కోరుకుంటుంది, భర్త ప్రేమ తప్ప. హలో ఫ్రెండ్స్, మీకు స్టోరీ నచ్చుతుందో నచ్చడం లేదో నాకైతే తెలియడం లేదు, ఎందుకంటే కామెంట్స్ కూడా అస్సలు రావడం లేదు. సర్లే మీ ఇష్టం, నేనైతే స్టోరీ ఎండ్ చేసేస్తానని చెప్పాను కాబట్టి ఈ నెలాఖరులోగా స్టోరీ ఎండ్ చేసేయడానికి ట్రై చేస్తాను, లేదంటే ఇంకొక 3-4 డేస్ టైం పడుతుంది అంతే. మొత్తానికి స్టోరీ అయితే ఎండ్ చేసేస్తాను, ఎందుకంటే ఎవరికి ఇంట్రెస్ట్ కూడా ఉన్నట్టు అనిపించడం లేదు. నేను చాలాసార్లు చెప్పాను, మినిమం కామెంట్స్ వస్తేనే మాకు స్టోరీ రాయాలన్న ఇంట్రెస్ట్ ఉంటుంది అని. మీరు స్టోరీ చూసి వెళ్ళిపోతున్నారు, మీకు నచ్చుతుందో లేదో తెలీదు, అట్లీస్ట్ బాగుంది అని ఒక మెసేజ్ పెట్టడానికి కూడా మీకు టైం సరిపోవడం లేదు. ఇంకెందుకంటే ఏం చేస్తాం.